మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. బాగుండాలి, మీరందరూ బాగుండాలి అనే చెప్తున్నాను. చెప్పినా మీరు వినలేరు అంటే దాన్ని ఏమంటారు? దీన్నే ఇప్పుడు నేను చెప్పేది కర్మనే, ఇది ఒక కర్మనే. అరే ఈయన ఒక్కనికే తెలుసా, మాకు తెలియదా? పెద్ద పెద్ద పండితులు ఉన్నారు, పెద్ద పెద్ద సీఎంలే చేసుకున్నారు, ఈయన పెద్దగా వచ్చిండు పోటుగాడు అంటే పోటుగాడు ఏం కాదు, ఇది రియాలిటీ, ఇది రియల్గా జరిగినాయి జరిగినాయి కాబట్టి ఇది. ఇగో ఇప్పుడు ఆ బాట వెంట వెళ్తుంటే రోడ్డు మంచిగా లేదని ఓ డేంజర్ మార్క్ బోర్డు పెట్టిండ్రయ్యా, అట్లా వెళ్ళకండి, అక్కడ ప్రమాదం ఉంది, ప్రమాదంలో ఇబ్బంది పడతారు, చనిపోతారు, కాళ్ళు ఇరుగుతాయి, చేతులు ఇరుగుతాయి ఇట్లా అని రాసి ఉన్నప్పుడు, రాసి ఆల్రెడీ బోర్డు పెట్టినప్పుడు ఏ ఏమవుతుంది, ఏ నేను సీఎంని, నేను పిఎంని, నాకు కోట్ల రూపాయలు, నేను లీడర్ని, బీడర్ని, అరే ఎవడు పోయినాడే డేంజర్ అని రాసింది కదా, నువ్వు సీఎం అని ఆ బోర్డుకి తెలుస్తుందా? ఎవ్వడు పోయినా అక్కడ ఇబ్బంది పడతారని చెప్పి అట్లనే చెప్తున్నా. ఎవ్వరు పోయినా ఈ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తారీఖులు వేసుకున్నా ఎవ్వరు పోయినా ఇది డేంజర్ అని చెప్తున్నా కదా. ఇవి డేంజర్ అని ఎప్పుడైతే చెప్తున్నానో, ఇప్పుడు డేంజర్ అని చెప్తున్నా. ఇవి ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఐదు పద్నాలుగు ఇరవై మూడు మరి ఏడు పదహారు ఇరవై ఐదు, ఇంకా ఉన్నాయి చాలా, ఇంకా ఉన్నాయి కానీ ఇంకున్నాయి కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ కొన్ని ఈ చాలా ఇంపార్టెంట్లో ఎన్ని డేట్లు అంటే చాలా డేంజర్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు డేట్లు అంటే నెలల నెలల ఇవి చాలా ప్రమాదమైనవి. ఇంకా ఉన్నాయి చిన్న చిన్న ప్రమాదాలు, కానీ మెయిన్ చాలా డేంజర్ చెప్తున్నా ఇప్పుడు నేను. పదమూడు డేట్లు పనికిరావు పెళ్ళిళ్ళకు, పదమూడు డేట్లు పనికి రానే రావు, పనికి రావు. సో ఇది డేంజర్ బోర్డు పట్టుకొని ఇట్లా ఉన్నా నేను, డేంజర్ బోర్డు పెట్టుకొని నేను ఇట్లున్నా, ఏ నేను పోతా, నువ్వు అని చెప్పేది నీకే తెలుసా అని అంటే నేనేం చేస్తా ఇక, నీ కర్మరా బాబు. హలో అంటే హలో అంటాం, నమస్తే అంటే నమస్తే అంటాం, ఓం గురుదేవ్ అంటే ఓం గురుదేవ్ అంటాం, నవ్వుతే నవ్వుతాం. మీరు ఏడితే మాత్రం నేను ఏడవా, ఎందుకు ముందే చెప్తున్నా కాబట్టి అది నీ కర్మ, అర్థమైందా? సో ఇప్పటికైనా దీనికి నేను నేను రూపాయి ఫీజు తీసుకున్నానా మీకు చెప్పడానికి? ఫీజు ఏం తీసుకోలే నేను. ఇది ఇప్పుడు ఈ షూటింగ్కి.